జై గురుదేవదత్త. వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులు ఈ రెండు కూడా మనకి యమదంష్ట్రలుగా చెప్పబడ్డాయి. అంటే ఈ రెండు నవరాత్రులలో కూడా ప్రకృతి వల్ల ప్రకృతిలో అనేక రకాలైన ఉత్పాతాలు జరుగుతాయని చెప్పి, అలాగే మానవుల యొక్క శారీరక ఆరోగ్యంలో కూడా హెచ్చుతగ్గులు కలుగుతాయని చెప్పి మహర్షులు మనకి వసంత నవరాత్రులు అలాగే శరన్నవరాత్రుల్లో జగన్మాత అయిన అమ్మవారి ఉపాసనా విధానాన్ని మనకు ఏర్పాటు చేశారు. శరన్నవరాత్రుల్లో దుర్గా ఆరాధన చేయాలని చెప్పి మహర్షులు మనకి తెలియజేశారు. ఒక్కొక్కసారి కొంతమందికి పూర్వజన్మ విశేషమైన పుణ్యబలం ఉండడం వల్ల అన్ని వాళ్ళకు అనుకున్నట్టుగా జరుగుతాయి, సకల సౌకర్యాలు వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. మరి కొంతమందికి ఎంత యోగ్యతలు ఉన్నా పూర్వజన్మ సంబంధించిన పుణ్యబలం లేకపోవడం వల్ల అందరూ పొందేవి వాళ్ళు పొందలేకుండా ఉండిపోవచ్చు. మరి అటువంటివన్నీ కూడా మన తలరాత ఎలా ఉంటే అలా జరుగుతుందిలే అని చెప్పి ప్రయత్నించకుండా ఉండడం అనేది మూర్ఖత్వం. కాబట్టి తలరాత ఎలా ఉన్నా సరే నవరాత్రులలో చేసే దుర్గా సాధన వల్ల తీవ్రమైన తపస్సు, ధ్యానము, మంత్రజపాల వంటి సత్కర్మల ద్వారా సంకల్ప సిద్ధిని పొందడమే కాకుండా మనకి ఏదైతే లభించలేదో దానిని అమ్మ అనుగ్రహం వల్ల పొందడానికి అద్భుతమైన అవకాశం ఈ నవరాత్రులు. ఈ నవరాత్రులలో శక్తి ఉపాసన ద్వారా మనలోని దివ్య శక్తిని జాగృతం చేసుకోవడానికి, దుష్కర్మ ఫలితాలను కరిగించుకోవడానికి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి శరన్నవరాత్రులు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ నెల ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు శరన్నవరాత్రి పర్వదినాలు నవదుర్గా స్వరూపంగా శక్తి ఆరాధనకి, జగన్మాత అనుగ్రహం సంపాదించుకోవడానికి విశేషమైన రోజులు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు వీలైన నియమాలతోటి నవరాత్రులను యథాశక్తి ఆచరించాలని చెప్పి మహర్షులు మనకి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ కూడా నవదుర్గా స్వరూపంగా అమ్మవారిని తొమ్మిది రకాల రూపాలలో అర్చించుకోమని చెప్పి మహర్షులు మనకి తెలియజేశారు. ఆ విధి విధానాలు నేను మీకు తెలియజేస్తాను. ఒకవేళ మీరు అవి ఆచరించలేనట్లయితే ఈ తొమ్మిది రోజులు కూడా శుచిగా స్నానం చేసి పరిపూర్ణమైన భక్తితో నిండిన హృదయంతో అమ్మవారిని ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరూ కూడా జయదుర్గే నారాయణి నమోస్తుతే అనే ఈ మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా సాయంకాల సమయంలో జపం చేయండి. అమ్మవారి యొక్క విశేషమైన అనుగ్రహం మీకు లభిస్తుంది. జై గురుదేవదత్త.